పిల్ల పిల్ల మా మానల్లా ఎడని పోతే బాగా తెప్పిస్తుంది తెలుసా.
డిజైన్ డిజైన్ బాగా లేప ఎంత లేదు, ఎంత డిజైన్ బాగా
ఏం చెప్తున్నావు
కాది ఐదు వేలు జత.
జత ఐదు వేలు. Okay, bumper offer.
ఈ సపరేట్ చిట్టి కట్టించుకోవాలా నాను ఏమంటే ఊరికి ఉండాలంటే లేదంటే
రాకుండా ఉండాలా, వీటికే ఉండాలా.
రాగు పైన పడాల, పైన కాదా?
కిందకు వస్తే సో వచ్చేలేదు అది ఎద్దుకు.
అవును ఉన్నాయా?
బాగుంటుంది.
బాగా గట్టిగా చూడు. ఎంత కూడా ఇవి కొరడాలో? ఒకటి
రెండు వేలు ఒకటి
ఒకటి రెండు వేలు. సరుకు అసలు సిసలైన సరుకు, జాతర సందర్భంగా తెచ్చినటువంటి మరి మొత్తం కూడా యాభై ఇదే ఇదే అదే ఓకే, వెయ్యి రూపాయలకి.
వెయ్యి రూపాయలు కోటి. ఇదేప్పా పెంటోడు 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 అది పెంటోడిదే.
ఇంకో మోడల్ కూడా ఉందే అతనే
ఐదు వందలు ఇది, ఐదు వందలు ఐదు వందలు ఒకటి.
ఎంత ఒకటే ఇది.
వంగతే వంగుతుంది, లేటు లేస్తుంది. ఐదు వందలు
ఓకే నమస్తే. మొత్తం జాతర అంతా అయిపోయిందా? ఎట్లా ఎట్లా కలిసినాయి? బాగా అన్నీ కూడా బాగా కలిసినాయా? ఓకే రైట్ మరి.
ఎంత పో?
అవి ఎంత ఒకటి?
మూడు వేలు
ఒక్కటే జతనా?
జత,
బంగారు కదా, ఎంత తక్కువ
అవి జోడా లేకుంటే నాలుగు కలిసి?
రెండు వేలు నాలుగు.
నాలుగు కలిసి రెండు వేలు. ఓకే. ఇంకా ఎన్ని రోజులు ఉంటావు వీడే?
ఇదే రేట్లు ఉండవు మరి, బయట చేంజ్ అవుతుంది మరి, అది వచ్చే రేట్ వీడు రేపు ఇంకా రేపు వరకే ఉండేది కాదు మా మామూలు సంతాలు
కాదు, ఎంతనా రేట్ ఇది? ఎంత రేట్ ఎంత?
బాగా జగన్ తక్కువ ఆయన మాటలను.
అదే ఇదే కూడా
ఏయ్ పాసిలి నాకే
బొబ్బిలి పులి ఐదు వేలు దీని పేరు,
ఐదు వేలు దాని పేరు.
నాలుగున్నర వేలు డబల్ పట్టాలు, రెండు వేలు ఆపారి పొద్దు.
నాలుగున్నర వేలు. రెండు వేలు ఈరోజా?
ఆ చిన్న రేపుకి రేపు ఆలోచిద్దాం.
రేపు వస్తారు మా వాళ్ళు ఎట్టప్పుడు.
పదహైదు వందలు అప్పుడు.
ఓర్ని అయ్యా
అయిపోయా ఇది మా శివ
కొత్త సరుకు దాళ్ళు కూడా డిజైన్ వేయించావా?
ఏం దులిమే క్యాపిటల్కి పని చేస్తాం మనం. పని చేస్తాం
అవు జోడి పన్నెండు వందలు.
పన్నెండు వందలు జత, పన్నెండు వందలు.
ఓకే.
లక్ష్మి
లచ్చిందేవి
వచ్చిందే కదా వినాయకుడేనా?
వినాయకుడు లచ్చింది. అవు ఏ ఆడ వినాయకుని స్వామి పెట్టుకుని లచ్చిందేవి అట.
ఇల్లే ఆడ లక్ష్మి
ఈడున్నారు లక్ష్మీదేవి అమ్మవారు ఇక్కడ ఉన్నారు.
ఊరుండదప్ప.
ఓకే, వీళ్ళిద్దరు కలిసి ఎంత చెప్తారు జోడి పైన?
అది ఇది జోడి తీసుకుంటే ఎనిమిది వందలు, మాట్లాడితే ఆరు వందలు,
ఈ జోడి అవులే
ఎట్లాడే గజలుడు?
మూడున్నర వేలు.
ఓకే
ఏ ఎన్ని ఉంటావు గజలు?
అది దీనికి పెద్ద ఒక్కదానికి అవగా ఉంటాయి.
ఒక్కొక్కటి.
నూట అరవై గజలు
ఎట్లా?
మూడున్నర వేలు.
మూడున్నర వేలు. ఓకే సరే, కొత్త కొత్త సరుకు మరి.
పన్నెండు వందలు పన్నెండు వందలు ఇది
పన్నెండు వందలు,
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు
అద్దెలక్ష్మి అన్ని పొద్దున అయిపోయాటలు.
అయిపోయినాయి. ఐటమ్స్ కూడా మిగిలితే కూడా సంతకి తీసుకొస్తావా?
సంతలు రండి పోండి, సంతలు తేండి.
ఓకే రైట్, డైరెక్ట్. మొత్తం కూడా అలంకార సరుకు. ఇంకా సుమారుగా వీళ్ళు ఇంకా ఉంటే రెండు మూడు రోజులు ఉంటారంట. మీరు రాదలుచుకున్న వాళ్ళు మీరు నేరుగా రావచ్చు. ఇంకా ఎన్ని రోజులు ఉంటారు బాయ్? ఇంకా ఎన్ని రోజులు ఉంటారు? రెండు రోజులు. రెండు రోజులు అంటే ఈరోజు సోమ, మంగళ, బుధు కలాస్. అబ్బా జాతర మొత్తం రౌండ్ కొట్టినావా? ఎట్లా కలిసింది అంతా కూడా? ఫుల్ కలిసిందా? Okay right. ఈ అంకణమామ బాగా కనపడుతున్నాడు. ఓ కనకమరి అంకణమామ. ఏం మజ్జిగ తాగిరా లేదా కదా?
మజ్జిగ
నీ బాబాలని అడగండి మరి. Okay okay. Almost ఇది ఇక్కడ వచ్చినటువంటి సరుకు. మరి మీరు కూడా ధరల విషయానికి వచ్చినట్లయితే అన్న కూడా కనుక్కున్నాం కాబట్టి.
అరవేపా నేను వీరాపురం కొంచెం కదా మొన్న
అరామబ్బా అరాం. అవును, ఈరాపురంకి వచ్చింటుంది.
కాదు
చూసినారు మొత్తం అంతా కూడా? ఎలా కలిసింది మొత్తం కూడా?
బాగా కలిసింది.
బాగా కలిసిందా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మామ దుగ్గునూరు ఇక్కడే గిరిసూరు క్యాంప్ పక్కల
దుగ్గునూరు ఎక్కడండి అది? గిలక్స్ రూపాయలు. ఓకే రైట్. ఓకే, పులిచింద వాసస్ మోగితే. Okay right.
నాది గంగవరం,
గంగవరం. ఓకే రైట్.
మా బాబు జత ఎద్దలా సూతామని అంతే ఇంకేం లేదు.
ఖచ్చితంగా. ఇంకా ఎన్ని రోజులు ఉంటారు బాయ్? ఇంకా మూడు రోజులు ఉంటారా? సరుకు కూడా ఇప్పుడు వచ్చేటువంటి రైతులు కూడా ఎలా అడుగుతున్నారు? బాగా జరుగుతుంది ఏమన్నా? కొంచెం తోడం కష్టమట అది వర్షాల కారణంగా. ఇది అది ఏ తీసుకుంటా బ్రహ్మాండంగా తీసుకున్నాను. లౌడు కూర్చోడు ఎట్లా జాతర పాగొట్టిపోయిండ్రా మీరు ఏమన్నా?
రాలేదబ్బా, పద్దులుంటే మేము పుడతామా?
అవునా? చూసి అంతా ఎట్లా ఉంది సార్?
అంతా చూసి ఏ బాగుండా బాగుండా తీసుకుంటే మేము ఒక జత తొంభై నాలుగు వేలు.
సార్ బాగుందా? ఓకే, ఎంత పడా? ఓకే మరి సరే. ఓకే.